జల్సాలకు అలవాటు పడి డబ్బుల కోసం ముసలి వాళ్లను ఎంచుకున్నాడు ఓ కన్నింగాడు. ఒంటరిగా ఉన్న వాళ్లను ఎంచుకుంటూ చైన్ స్నాచింగ్, ఇతర రాష్ట్రాల్లో పేకాటాడుతూ ఎంజాయ్ చేస్తున్న దొంగను చాకచక్యంగా పట్టుకొని కటకటాల్లోకి పంపించారు వీణవంక పోలీసులు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కోర్కల్ గ్రామానికి చెందిన కొలిపాక రవి జల్సాలకు అలవాటు పడ్డాడు. దీనికి మహారాష్ట్రలోని గడ్బందూర్లో పేకాటాడుతూ డబ్బులు పోగొట్టుకున్నాడు. దీంతో ఈజీ మనీ కోసం ఒంటరిగా ఉంటున్న ముసలి వాళ్ళ బంగారంపై కన్నేశాడు. గత కొన్ని రోజులుగా ఒంటరిగా ఉన్న ముసలి వాళ్ళని టార్గెట్ చేశాడు. ఐదు చోట్ల చైన్ స్నాచింగ్ చేయడం, మండలంలోని మామిడాలపల్లి, దేశాయిపల్లి, చెల్లూరు, జమ్మికుంట, మానకొండూరు మండలం అన్నారం గ్రామంలో చైన్ స్నాచింగ్కు పాల్పడి దాదాపు పద్నాలుగు తులాల బంగారం చోరీ చేశాడు. చోరీ చేసిన బంగారంలో పదకొండు తులాల బంగారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ముత్తూట్ ఫిన్కేర్లో తాకట్టు పెట్టాడు. మిగిలిన బంగారాన్ని మహారాష్ట్రలో గుర్తు తెలియని వ్యక్తులకు విక్రయించాడు. అయితే పోలీసులు చేసిన పెట్రోలింగ్లో అనుమానాస్పదంగా కనిపించడంతో అదుపులో తీసుకుని విచారించారు పోలీసులు. దాదాపు తొమ్మిది లక్షల బంగారాన్ని రికవరీ చేశామని, మిగతా బంగారం కూడా రికవరీ చేస్తామని నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఒకటి మానకొండూరు, తర్వాత ఒకటి జమ్మికుంట, మిగతా మూడు కూడా వీణవంక మండలంలో ఇతను పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్నాచింగ్స్ చేసుకొని ఇంచుమించు పద్నాలుగు తులాల బంగారాన్ని స్నాచ్ చేయడం జరిగింది. ఇది తీసుకెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే Muthoot Fincorp and Muthoot finance సుల్తానాబాద్లో పెడతాడు. ఆయన భార్యకి ఏం చెప్తాడంటే, నాకు కుదవబెట్టిండ్రు పత్రాలలో డబ్బులు ఇచ్చేది ఉండే అని చెప్తే ఆమె హెల్ప్ తీసుకొని వెళ్ళి అక్కడ కుదవబెడతాడు. కుదవబెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు, డబ్బులు ఇస్తారు. అట్లా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ పత్తలాడటానికి పోతే డబ్బులు వస్తాయి. వచ్చినప్పుడు వైఫ్కి ఇచ్చి అది ఇడిపించుకోమని చెప్తాడు. అట్లా ఆమెకు అలవాటు అయిపోయింది. అయిపోయి ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి తీసుకొచ్చింది. ఒక రెండు కేసెస్లో గోల్డ్ ఏమో మహారాష్ట్ర పోయి అమ్ముకొని సగం కరిగించుకొని సగం దగ్గర పెట్టుకున్నాడు. ఈ రెండు కేసుల్లో కూడా సగం సగం కరిగించుకొని పెట్టుకుంది. మిగతాది ఇది ఇంకో ఇంటాక్ట్ ప్రాపర్టీ ముత్తూట్ ఫినా కార్పులో సుల్తానాబాద్లో ఉండిందండి. ఇతను కేవలం జల్సాలకు అలవాటు పడి పని ఒళ్ళొంగక నాన్నగారు సింగరేణిలో పనిచేసి అతనికి భార్య పిల్లల్ని పోషించడానికి శక్తి లేక ఈ దొంగతనాలకు అలవాటు పడి పెద్దవాళ్ళని టార్గెట్ చేసుకుని దొంగతనాలు స్టార్ట్ చేసి మా దీంట్లో భాగంగా వీణవంక పోలీసులు మరియు మా సిఐ లక్ష్మీనారాయణ గారు, తిరుపతి ఎస్ఐ గారు, వారి బృందమైన head constable Mohan, Komal, Prashanth, Ramesh and Mahesh వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా వాళ్ళకున్న సోర్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి ఈరోజు ఆయన ఎటు వస్తుండని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పట్టుకోవడం జరిగింది. నెలలో మామిడాలపల్లిలో చేసిండు, తర్వాత చెల్లూరు, ఆ తర్వాత దేశాయిపల్లి, ఆ తర్వాత అన్నారం మానకొండూరు మండలం, ఆ తర్వాత కొత్తపల్లి జమ్మికుంట మండలం, మొత్తం ఐదు అఫెన్సెస్ చేశాడండి.
ఈ చేసిన తర్వాత పిన్ కార్ప్లో, ముత్తూట్ ఫిన్కార్ప్లో సుల్తానాబాద్లో పెట్టుకోవడం జరిగింది. మొత్తం ఫోర్టీన్ తులాస్ గోల్డ్ పోయింది. మాకు రికవరీ పదకొండు గ్రాముల ప్లస్ రికవరీ అయింది. సగం అమ్ముకుని ఆయన పత్రాలలో పెట్టిండు. గుర్తు తెలియని దగ్గర మహారాష్ట్ర పోయి కరిగించుకోవడం వలన వాళ్ళని మేము రికవరీ చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది రికవరీ చేసినాం. ఇంకా ముత్తూట్ ఫైనాన్స్లో ఒక చైన్ ఉంది, అది రికవరీ చేస్తాం. బెటర్ అడ్రస్ చేయడం జరిగింది. అంతే కదా, పద్నాలుగు తులాలకు పదకొండు తులాలు ఇంచుమించు.
రికవరీ పదకొండు అయింది.
పదకొండు
మిగతా ఖర్చు చేసుకున్నాం.
ఖర్చు చేసుకుంటే ఇది రెండు తులాలది తులం ఉంది.
కలిసి.
తులం లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు తినడానికి, తిరగటానికి. ఇది పది గ్రాములు, ఐదు గ్రాములు ఉంది, కరగబెట్టుకున్నాడు. కరగబెట్టుకుని ఐదు గ్రాములు దాచిపెట్టుకున్నాడు.